పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని సంతాన గోపాలస్వామి ఆలయంలో శ్రీ గోదారంగనాయకుల స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ పళ్ల మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ పట్టణంలోని ప్రాచీన గోపాలస్వామి ఆలయంలో గోదారంగనాథుల కళ్యాణం జరిపించడం సంతోషకరమన్నారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, వెంకటేశ్వర స్వామి శరణాగత దీక్షాదారులు పాల్గొన్నారు.
అర్చకుల వారికి చిన్న చర్చ తాంబూలం. మంగళముహూర్త సుముహూర్త అస్తు. అంజవ్యపశ్రీర్యాంతి సకలాభ్య
జరిగింది. నేటి రోజున ముఖ్యంగా కూడారై ఉత్సవం ప్రతి సంవత్సరం కూడా ఈ తిరుప్పావై మాసం లోపల తిరుప్పావైకి సంబంధించిన పాటలలో ఇరవై ఏడవ పా పాశురాన్ని ఈ కూడారై ఉత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు ముత్తైదులంతా కూడా నూట ఎనిమిది గంగాళాలలో స్వామివారికి పాలపాయసం నివేదన చేసి దాన్ని వారి యొక్క కుటుంబ సభ్యులతో కలిసి సేవించి వారి యొక్క జన్మను చరితార్థం చేసుకునేందుకు గాను వారు ఏ విధంగానైతే వారి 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 కోరికలు నెరవేర్చుకోవాలనుకుంటున్నారో ఆ కోరికలు నెరవేర్చుకుందనుకునేందుకు గాను ఈ కూడారై గంగాల ఉత్సవం కూడా నోముకోవడం జరుగుతుంది. దానివల్ల తదనుగుణ తదనుగుణంగా వారు ఆ వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. అదేవిధంగా స్వామివారి యొక్క కళ్యాణ వైభవం జరుగుతుంది. ఆ కళ్యాణం లోపల వివాహం కాని పిల్లలే కన్యలే కావచ్చు.